ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నమస్కారాలు. ఇది చాలా చిన్న సమావేశం అయినప్పటికీ కూడా ఒక కీలకమైన స్థానాల్లో ఉన్నటువంటి మీ అందరితోనూ కూర్చుని కొన్ని ఇంపార్టెంట్ విషయాల మీద చర్చించడానికి ఇది అవకాశంగా భావిస్తున్నాం. భాస్కర్ గారు ఈ పుస్తకం ఆవిష్కరణ విజయవాడలో చేద్దామంటే, లేదంటే మీ ఊర్లోనే పెట్టండి, వీలున్నంతమంది సర్పంచులు పిలవండి, వచ్చినంతమంది వస్తారు. ఎందుకంటే సమస్యలు విలేజ్లో ఉన్నప్పుడు పరిష్కారాలు కూడా అక్కడి నుంచే రావాలి, ఆలోచనలు కూడా అక్కడి నుంచే రావాలని చెప్పి ఆయనకి చెప్పినప్పుడు దానికి ఆయన కూడా ఒప్పుకుని ఇక్కడే పెట్టడానికి ఇష్టపడ్డారు. భాస్కర్ గారు ఈ ఊర్లో మీటింగ్ పెట్టడానికి కొంచెం సంశయించడానికి కారణం ఏంటి అని నేను అనుకుంటే, ఇవాళ వచ్చేటప్పుడు దారిలో చూస్తే అర్థమైంది దానికి కారణం ఏంటని. వ్యవసాయకంగా ఇంత రిచ్ ఏరియా, కొన్ని వందల సంవత్సరాల నుంచి వ్యవసాయకంగా చాలా అభివృద్ధి చెందినటువంటి ఈ గ్రామానికి ఇవాళ కూడా దారి అంత అధ్వానంగా ఉందో చూస్తే గ్రామాల పరిస్థితి దానికి అదే గ్రామాల పరిస్థితి అర్థం పడుతుంది. అంటే ఈ రోజున ఏమైంది అంటే విలేజెస్, గ్రామాలు అనేవి ప్రభుత్వాల దయాదాక్షిణ్యాల మీద, అప్పుడప్పుడు వాళ్ళకి తోచినప్పుడు విధించే ఫండ్స్ మీద ఆధారపడి బతుకుతున్నాయి. గ్రామాలకి తమదంటూ ఒక స్వంత ఆదాయ వనరులు కానీ, దాన్ని ఖర్చు పెట్టే మార్గాలు కానీ, గ్రామాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం కానీ, వీటన్నిటికీ అసలు గ్రామాల దగ్గర ఎటువంటి శక్తులు లేవు. పూర్తిగా ప్రభుత్వాల మీద, అది కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడే పరిస్థితి ఈ రోజున గ్రామాలకు వచ్చింది. చెప్పడానికి 3 అంచెలు, 4 అంచెలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, మండల ప్రెసిడెంటు, మండల ప్రజా పరిషత్తు, ఎంఆర్ఓ, ఎండిఓ, జిల్లా పరిషత్తు, పేరుకే ఇవన్నీ. ఇందులో ఏ ఒక్కరికైనా ఏ మార్పు అయినా చేయగలిగిన కెపాసిటీ ఉందా? ఊళ్ళో పిల్లలందరూ బస్సులెక్కి దగ్గరలో ఉన్న టౌన్లో ఉన్న ప్రైవేట్ స్కూళ్ళల్లో చదవటానికి ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది? ఊళ్ళో ఉన్న స్కూల్ ఎందుకు ఫంక్షన్ అవ్వట్లేదు అసలు? కాగా వెంకటరత్నం గారు పెట్టిన బళ్ళో 20 మంది పిల్లలు మిగిలారంటే ఎంత సిగ్గుచేటు, ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? ఊళ్ళో మాస్టర్ రాకపోయినా, హెడ్ మాస్టర్ రాకపోయినా, పాఠాలు సరిగ్గా చెప్పకపోయినా అసలు అడిగే హక్కు ఎవరికైనా ఉందా విలేజ్లో? సర్పంచ్కి ఉందా? సర్పంచ్ అడిగితే సమాధానం చెప్తాడా మాస్టర్? ఎవరికీ లేదా హక్కు. డైరెక్ట్ స్టేట్ గవర్నమెంట్ మంత్రి గారి పేషీ నుంచి ఎవడన్నా చెబితేనే ఈయన పాఠం చెప్తాడు. అది గ్రామాల దుస్థితి. లేకపోతే పిల్లలు ఒళ్ళు బలిసి వేల కొద్ది ఫీజులు కట్టి బస్సులు ఎక్కించి పిల్లల్ని బయటికి పంపిస్తున్నారా? ఆ చదువు ఇక్కడ చెప్పకపోబట్టేగా ఏ దిక్కు లేనోడు ఆ స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నాడు. ఈ రోజున గ్రామంలో ఇందాక సర్పంచ్ గారు అన్నారు, మొదటిసారి గెలిచామండి, ఏమో పేరు కోసం ప్రతిష్ట కోసమైనా ఏదో ఒకటి చేయాలి కాబట్టి మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి శ్మశానాలు బాగు చేయించామంటాడు. అంతే తప్ప గ్రామానికి ఇది అవసరం, అరే ఈ రోడ్డు వేసుకోవాలి, లేకపోతే ఇక్కడ తుప్పలు కొట్టాలి. ఇప్పుడు వచ్చేటప్పుడు చూసాం, చాలా చోట్ల వరి చేలు నాట్లు అయినాయి, మునిగిపోయి ఉన్నాయి. 3-4 రోజుల్లో నీళ్లు తీయకపోతే ఆ వేసిన నాటంతా కుళ్ళిపోతుంది. మన డ్రైన్లన్నీ ఏమైపోయినాయి? డ్రైన్లు పూడికలు ఎవడు తీస్తున్నాడు? దమ్ము చేసి నాటేయటం అంటే మాటల ఎంత ఖర్చు? ఇవాళ నాటు కూలీలు ఎక్కడి నుంచి? బెంగాల్ నుంచి తెచ్చుకుంటున్నాం. మళ్ళీ నాటేయటం సాధ్యపడద్దా? ఈ లోపల సీజన్ పోద్ది కదా, మళ్ళీ వెనకబడిపోతాయి కదా. పోనీ ఏదైనా చేద్దాం, కాలువ బాగు చేసుకుందాం, లేకపోతే డ్రైన్ బాగు చేసుకుందాం అంటే గ్రామం దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా? అసలు వాళ్ళకి నిజంగా డబ్బులు వేసుకుని చేద్దామని కానీ చేయనిస్తారనుకుంటున్నారా? ఇరిగేషన్ ఇంజనీర్ గారు ఎవడు పర్మిషన్ లేకుండా నువ్వేట చేస్తావు, డ్రైన్ అంటే బాగు చేస్తావు అంటాడు. పూర్తి స్థాయిలో గ్రామాలని నిర్వీర్యపరిచేసాం ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం. ఒక రోజులో జరిగింది కాదు ఇది, 70 ఏళ్ల నుంచి జరుగుతూనే వస్తుంది. పోయే కొద్దీ అధికారాలు ఇంకా కేంద్రీకృతం అవుతున్నాయి తప్ప వికేంద్రీకరణ అనేది జరగట్లా. ఇంకా ఇంకా గ్రామాల్లో ఉన్న గ్రామాల సర్పంచులకు ఉన్న పవర్ ఏమో రాష్ట్ర ప్రభుత్వం తీసేసుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న పవర్స్ అన్ని కేంద్ర ప్రభుత్వం తీసేసుకుంటుంది. సో మనం ఆ దిశలోనే పయనిస్తున్నాం తప్ప వికేంద్రీకరణ చేయాలి, స్థానికంగా ఉన్న సమస్యలు స్థానికులే తీర్చుకునేలాగా వాళ్ళని సశక్తుల్ని చేయాలి అన్న రాజకీయ ఆలోచన ఏ పార్టీకి లేదు, ఏ ప్రభుత్వాలకి లేదు. Let us accept it as a fact. ఎందుకంటే నాకున్న అధికారాన్ని కిందకి ఇవ్వడానికి నేను ఎందుకు ఇష్టపడతా? అదే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం కూడా చేస్తుంది. ఇవాళ రాష్ట్రంలో మీ గ్రామంలో కాడించి రాష్ట్రం వరకు వస్తున్నటువంటి 176 పథకాల్లో కేవలం రాష్ట్ర ప్రభుత్వం డబ్బులతో నడిచే పథకం పేరు ఒక్కటనే చెప్పగలరా? ఒక్కటి కూడా లేదు. మొత్తం 176 పథకాలకి కేంద్రం నుంచి డబ్బులు రావాల్సిందే. దానికి ఇక్కడ పేరు పెట్టుకుంటారు, ఇంకొంత డబ్బు యాడ్ చేస్తారు. పెన్షన్ వాళ్ళు 500 ఇస్తే మనం ఇంకో 3500 ఇచ్చి 4000 ఇస్తున్నాం. సర్వశిక్ష అభియాన్ అంటారు, అక్కడి నుంచి 90% డబ్బులు వస్తే మన వాళ్ళు 10% డబ్బులు పెట్టుకుని సర్వశిక్ష అభియాన్ అని పేరు పెట్టి దానికి ఇంకొకడు నాడు నేడు అంటాడు, ఇంకొకడు బీడు గోడు అంటాడు. ఈ పేర్లు మారిపోయే తప్ప డబ్బులు వచ్చేది అక్కడి నుంచి. ఢిల్లీలో వాడు డిసైడ్ చేస్తాడు మీ ఊరు స్కూల్కి ఏ రంగు వేయాలి, ఏం డిజైన్లు వేయాలి, ఏ రకంగా బాగు చేయాలి అనేది ఢిల్లీలో కూర్చొని డిసైడ్ చేస్తారు. ఇది మనకి వాళ్ళు ఉన్నటువంటి కేంద్రీకృత టెండెన్సీ. వీలున్నంత వరకు గుప్పిట్లోకి తీసేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అధికారం ఉన్న వాళ్ళల్లా. కాలక్రమేణా గ్రామాల్లో జనాభా తగ్గిపోవడం, వ్యవసాయాలు లాభదాయకం కాకపోవడం, ఈ వలసలు పెరిగిపోవడం, వీటన్నిటి కారణంగా గ్రామాలు ఏ విషయంలోనూ నిర్ణయాలు తీసుకునే పరిస్థితిని, ఆ కెపాసిటీని కోల్పోయినాయి. గ్రామంలో ఏదన్నా గొడవ వస్తే గట్టు తగాదా కానివ్వండి, లేకపోతే కొట్టుకోవడం కానివ్వండి, లేకపోతే ఒకటి తాగి మిస్బిహేవ్ చేయడం కానివ్వండి, లేకపోతే ఎవడన్నా రాయి పెట్టి కొట్టాడో కత్తి పెట్టి పొడిచాడో అన్నా కానివ్వండి, సరైనటువంటి న్యాయం జరిగే పరిస్థితి ఉందా? పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే ఎవడు పడితే వాడు పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి ఉందా? సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, లేకపోతే ఊళ్ళో పెత్తందారు కానీ కూడా రాకుండా మీరు ఎఫ్ఐఆర్ చేయించగలరా పోలీస్ స్టేషన్లో?
ఎగ్జాక్ట్లీ అది మొన్నటిదాకా మీ పెత్తనం ఉండేది, ఇప్పుడు ఆ పెత్తనం కూడా వాళ్ళు తీసుకున్నారు. రేపు పొద్దున కేంద్ర ప్రభుత్వం ఈ పెత్తనం తీసుకున్నా ఆశ్చర్యపోకర్లా. ఏ తగవు తీర్చలేరు, ఏ న్యాయమూ చెప్పలేరు, ఎవరికీ న్యాయం చేయలేరు. మరి ఎందుకు ఇదంతా? ఏం చేస్తున్నావు? ఎక్కడికి పోతావు? చివరికి ఏమవుతుంది ఇది? నువ్వు ఉన్న నలుగురు ఐదుగురు ఉన్న 40-50 మంది ఫ్యామిలీస్లో కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చదువుకుని బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది? గ్రామాలు ఎటువంటి శిథిలావస్థకు చేరుకుంటాయి అనేది ఊహించుకుంటే భయం వేస్తుంది. భాస్కర్ గారి భయం అదే. 60 ఏళ్ల కిందట అమెరికాలో చదువుకుని ఉన్న చోట ఉండకుండా మళ్ళీ ఇండియా ఎవడు రమ్మన్నాడు? వచ్చి ఢిల్లీలో ఉండి 60 ఏళ్ల నుంచి ఇదే పని ఆయనకి. గ్రామాలు, రాజకీయాలు, జర్నలిజం, మీడియా. ఆయన భయం ఏంటంటే నా కళ్ళ ముందే దిగజారిపోతుంది, ఇంకా ఇంకా 60లోనే బాగలేదని నేను రాస్తే ఇప్పుడు 60 ఏళ్ల తర్వాత మళ్ళా ఇంకా దిగజారిపోయింది ఏంటి, ఇదంతా చూడాల్సిందేనా నేనని ఆయన బాధ అయింది. కాబట్టి మిత్రులారా, ఇవన్నీ సీరియస్ విషయాలు. సరే, సమస్యలు నువ్వు చెప్పేది ఏంటా, ఎవడు పెడతాడు చెప్తాడు, పరిష్కారాలు చెప్పని అంటారు. పరిష్కారాలు ఎక్కడి నుంచి వస్తాయంటే గ్రామ స్థాయిలో సమస్యలను పరిష్కరించుకోవడానికి గ్రామస్తుడికి, ఆ లోకల్ బాడీకి, ఆ గ్రామంలో ఉండే జనాభాకి అధికారాలు ఉండాలి. కేవలం అధికారం ఉంటే సరిపోదు, దానికి డబ్బు కూడా ఉండాలి. డబ్బులు ఎవడిస్తాడు అంటే ట్యాక్సేషన్ కూడా డీసెంట్రలైజ్ చేయాలి. ట్యాక్సులన్నీ స్టేట్ గవర్నమెంట్ వసూలు చేసి వాళ్ళ దగ్గర పెట్టుకుంటే గ్రామానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళు విధించే ముష్టి తప్ప. ఆ ముష్టి కూడా విధించకుండా వెనక్కి లాగేసుకున్నాడు ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి. దాని ఫలితాలు ఇవాళ దాకా అనుభవిస్తున్నాం. గ్రామంలో ఎల్ఈడి బల్బ్ పోతే మార్చే దిక్కు లేదు, మంచినీళ్ళ బోరు పాడైతే బాగు చేసే దిక్కు లేదు. పంచాయతీ ఎలక్షన్కి మాత్రం కనీసం 30 నుంచి 50 లక్షల రూపాయలు ఖర్చు పెడతాం. ఇది మన పరిస్థితి. ఆట బొమ్మలు చేసి రాజకీయాల్లో ఆడిస్తున్నారు మనం గ్రామాల్లో ఉండేవాళ్ళు. మీరు దానికి తానా అంటే తందానా అని ఆస్తులు అమ్ముకుని రాజకీయాలు చేసి ఏదో సాధిద్దాం, సర్పంచ్ అవగానే ఏదో పెద్ద సాధించేసినట్టుగా భావిస్తున్నారు. ఇదంతా రివర్స్ అవ్వాలంటే గ్రామ స్థాయిలో స్థానికంగా మీరు పన్నులు విధించుకునే అవకాశం ఉండాలి. ప్రాపర్టీ మీద ఎట్లా కడుతున్నాం? ఇప్పుడు ఇవాళ క్వార్టర్ మందు కొంటే 100లో 80 రూపాయలు పన్నే, 20 రూపాయలే దాని కాస్ట్. తెలుసా మన వాళ్ళకి అసలు అది? ఆడెవడో 110కి అమ్మాడు, ఇప్పుడు 99కి అమ్ముతున్నారని సంకలు గుద్దుకుంటున్నాం. అసలు అందులో 80 రూపాయలు పన్నే. అవన్నీ మనం కట్టే డబ్బులే. ఆ డబ్బులే లోకల్గా వసూలు చేసి లోకల్గా ఇవ్వండి పోనీ. ఆ మద్యం మీద కనీసం మద్యం మీద స్థానిక పన్ను ఇచ్చినా కానీ చాలు మనకు బోల్డన్ని డబ్బులు వస్తాయి. భూముల మీద శిస్తు వసూలు చేసుకోండి, ఎవడొద్దన్నాడు? మనకున్నది అదే కదా ఆస్తులు. ఇక్కడ ఏమి పరిశ్రమలు లేవు విలేజెస్లో, దాని మీద వచ్చే జిఎస్టీలు ఏమి లేవు, సేల్స్ ట్యాక్స్లు ఏమి లేవు, పొలాలే ఉంది. ఆ పొలాల మీద వేసుకోండి ఇది ఎకరానికి ఎంత అని చెప్పి స్థానికంగా ఇవ్వండి ఆ డబ్బులు, వాళ్ళనే వాడుకోమనండి.
దేనికి ఖర్చు పెట్టాలో వాళ్ళని నిర్ణయం చేసుకోమనండి. స్థానికంగా ఉండే స్కూల్ మీద కనీసం పెత్తనం ఇవ్వండి గ్రామస్తులకి. లేకపోతే మా పిల్లలకి చదువు చెప్పట్లేదో చెప్తున్నారో ఎవరికెళ్ళి చెప్పుకోవాలి మేము? కాబట్టి ఈ అధికారాన్ని కేంద్రీకృతం చేసుకునే టెండెన్సీలను రివర్స్ చేయాల్సిన అవసరం ఉంది. స్థానిక పంచాయతీలకి, స్థానిక నాయకత్వాలకి, స్థానిక ప్రజానీకానికి నిర్ణయాధికారాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే దానికి కావాల్సినటువంటి నిధులు సమకూర్చునే వెసులుబాటు కూడా వాళ్ళకే కలిగించాలి. ఇవాళ వ్యవసాయాలన్నీ లాభదాయకం కాకుండా నష్టాల బారిన పడడానికి ఎన్నో వందల కారణాలు ఉన్నాయి అనుకోండి. నేను అన్నింటినీ మళ్ళా లిస్టు చదివి మీకు బోరు కొట్టించడం, టైం వేస్ట్, చాలామంది ఉన్నారు పెద్దలు. ముఖ్యంగా వ్యవసాయాన్ని, వ్యవసాయ మార్కెటింగ్ని ప్రభుత్వం చెర నుంచి విడిపించాల్సిన అవసరం ఉంది. ఇవాళ రకరకాల ఇన్సెంటివ్ల పేరు మీద, ఎంఎస్పీల పేరు మీద మనం వరి తప్ప ఏమి పండించని దుస్థితికి మనం నెట్టేశారు. మళ్ళా వరి పండిస్తే దాని మీద రేటు వాళ్ళు డిసైడ్ చేస్తారు. బయట మార్కెట్లో అమ్ముకోవడానికి మొత్తం ప్రొక్యూర్మెంట్ అంతా సెంట్రలైజ్ చేస్తారుగా. ఇవాళ మీరు బయటకి ఎవరికైనా అమ్ముకుందామన్నా కానీ బయట ఎవడో లేడు కొనేవాడు, ఎందుకంటే వాళ్ళందరినీ వెళ్ళగొట్టేస్తాం మనం. ప్రొక్యూర్మెంట్ గవర్నమెంట్కే ఇవ్వాలి. గవర్నమెంట్ ఏం చేస్తుంది? తీసుకెళ్ళి ఎఫ్సీఏ గోడౌన్లో పడేసి ముక్కిపోంగా ఎలుకలు తిన్న తినంగా మిగిలిన వాటిని దేశం మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసి 140 కోట్ల మంది జనాభాలో 80 కోట్ల మంది అంటే గవర్నమెంట్ ఇచ్చిన 5 కిలోల బియ్యం మీద బతుకుతున్నారంట. నిజంగా తింటున్నారు 5 కిలోలు ఎవడన్నా? మళ్ళీ ఈ 5 కిలోల బియ్యం మొత్తం రీసైక్లింగ్ చేసి కాకినాడ పోర్ట్ నుంచి బయటికి పోతాయి. మొదటి నుంచి చివరి దాకా ఇది ఒక మోసం, ఒక స్కామ్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఎవ్వరూ ఏమి చేయలేకపోతున్నా, ఎవరు ఏం మాట్లాడలేకపోతున్నారు. సరే, నాకు ఇది లాభదాయకం కాదయా వరి, నేను వేరే ఏదైనా చేసుకుంటా, చేపల చెరువులు వేసుకుంటా పని, లేకపోతే రొయ్యల చెరువులు వేసుకుంటా అంటే దానికి పర్మిషన్లకు ఎంత ఏడిపిస్తారో మీకు తెలుసు. ఆ వ్యవసాయానికి ఇచ్చే నీళ్లు శుభ్రమైన నీళ్లు ఇవ్వచ్చు, అది కూడా చేయలేరు. కొంతమంది దుర్మార్గంగా చేపల చెరువులు, రొయ్యల చెరువులు మెయింటైన్ చేసి దాంట్లో ఉన్న వ్యర్థాలని, ఆ పురుగు మందుల్ని అన్ని డ్రైన్లో వదులుతాంటే దాన్ని ఆఫ్ చేయించలేరు, డ్రైన్లు పూడికి తీపించలేరు. మన దగ్గర ఉన్నటువంటి వాటర్ బాడీస్, చెరువులు కానీ, కుంటలు కానీ, కాలువలు కానీ వాటిని శుభ్రంగా ఉంచలేరు. శుభ్రంగా ఉంచడానికి ఎవరు ఉంచాలి? అమరావతి నుంచి చెప్తే అవుతాయి ఇక్కడ పనులు. లోకల్ బాడీస్ చేయాలి. లోకల్ బాడీస్ చేయాలంటే వాడి దగ్గర డబ్బులు ఉండాలి, వాడికి పవర్స్ ఉండాలి. అవి రెండు లేవు. మనం తాగే నీళ్లు దుర్గంధం, మన పంటలకు పెట్టే నీళ్లు దుర్గంధం, ఆ రొయ్యలకు పెట్టే నీళ్లు దుర్గంధమే. అందుకనే వాటికి రకరకాల రోగాలు. ఆ రోగాలు ఆపు చేయడానికి యాంటీబయాటిక్ మందులు, ఆ మందులు తిన్న రొయ్యల్ని తింటే మనకు రోగాలు. కాబట్టి మిత్రులారా, గ్రామాలను బతికించుకోవాలి అని అంటే గ్రామాలని సశక్తులు చేయాలి, లోకల్ బాడీల్ని ఫండింగ్ వాళ్ళకు వాళ్ళు చేసుకునేటట్టు చేయాలి. నిర్ణయాధికారాలు వాళ్ళకు వదిలిపెట్టాలి. అగ్రికల్చర్ ల్యాండ్ కన్వర్షన్ని ఇంత ప్రొసీజరు, ఇన్ని ఇన్ని నిర్బంధాలు చేయకూడదు. చిన్న పరిశ్రమల్ని గ్రామాలే ఆకర్షించేటట్టుగా గ్రామాలను మళ్ళా రీపాపులేట్ చేయాలంటే, ఇప్పుడు డీపాపులేషన్ అయిపోయింది, గ్రామాల నుంచి అందరూ బయటికి పోయారు. మళ్ళీ వెనక్కి రప్పించాలంటే ఒకే ఒక మార్గం ఏంటంటే ఇండస్ట్రీని మళ్ళా విలేజెస్లోకి తెచ్చుకోగలగాలి. ఇందులో రెండు స్కూల్స్ ఆఫ్ థాట్ ఉన్నాయి. ఒకటి ఏమిటంటే, ఎందుకు ఈ గ్రామాలు వదిలేసి పట్టణాలకు పోండి, పోయి అక్కడ ఉద్యోగాలు చేసుకోండి, ఏముండి చచ్చింది ఇక్కడ, ఏం తినడానికి ఏముంది అని చెప్పి అదొక స్కూల్ ఆఫ్ థాట్. రెండో స్కూల్ ఆఫ్ థాట్ ఏంటంటే, గ్రామాలకే ఏదో ఒక ఇండస్ట్రీ తీసుకుని బాబు, బోల్డంత స్థలాలు ఉన్నాయి ఇక్కడ, బోల్డంత పొలాలు ఉన్నాయి, పొల్యూషన్ ఉండదు, కంపారిటివ్లీ ఎయిర్ పొల్యూషన్ తక్కువ, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గేదెపాలు దొరుకుతాయి, పట్టణాల్లో ఎక్కడ దొరికి వస్తాయి. కాబట్టి గ్రామాల్లో కొద్దిపాటి పారిశ్రామికీకరణ జరిగినప్పటికీ కూడా బోల్డన్ని ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగాలు వచ్చినప్పుడు జనరల్ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది. వాళ్ళ పిల్లల కోసం అని చెప్పి ప్రైవేట్ స్కూళ్ళు కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ అవుతాయి, స్కూలింగ్ ఇంప్రూవ్ అవుతుంది, షాపింగ్ ఇంప్రూవ్ అవుతుంది, అన్ని రకాలుగాను గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అనేది రెండో స్కూల్ ఆఫ్ థాట్. రెండిట్లో ఏది చేయాల్సి వచ్చినా కానీ ముందు గ్రామాన్ని సంపన్నం చేయాల్సిన అవసరం ఉంది. దానికి వ్యవసాయం మీద, వ్యవసాయ ఉత్పత్తుల మీద, మార్కెటింగ్ మీద పెట్టినటువంటి ఆంక్షలు తీసేయాల్సిన అవసరం ఉంది. అగ్రికల్చరల్ కమోడిటీస్కి ఎంఎస్పి కంటే కూడా ఫ్యూచర్స్ మార్కెట్ని డెవలప్ చేస్తే 6 నెలల తర్వాత టమాటాలకు ఏ రేటు ఉంటుందో నాకు ఇవాళ తెలిస్తే టమాటా పంట పెట్టాలా లేదా అని డిసైడ్ చేసుకోగలుగుతాను. ఈ రోజు నాకు ఒక రైతుగా మొత్తం రాష్ట్రంలో ఎంతమంది టమాటాలు వేశారు, కన్జంప్షన్ ఎంతమంది, ఇప్పుడు వాతావరణ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, దాన్ని బట్టి దిగుబడి ఎంత రావచ్చు, రేటు ఎంత రావచ్చు అనేది నాకు తెలియదు. కళ్ళు మూసుకొని లాటరీ టికెట్ కొన్నట్టుగా టమాటా పైడేస్తున్నాం. 4 నెలల తర్వాత టమాటాలు పండిన తర్వాత ఆ రోజున రేటు రూపాయి ఉండొచ్చు, 50 రూపాయలు ఉండొచ్చు. రూపాయి ఉంటే రోడ్డు మీద బారేసి చిందులేస్తున్నాం, 50 రూపాయలు ఉంటే అమ్ముకుని అది ఎప్పుడో 5-6 ఏళ్ళకి ఒకసారి జాక్పాట్. 5 నెలల తర్వాత 4 నెలల తర్వాత టమాటోకి ఈ రేటు ఉండబోతుంది అని మనకు ఒక ఇండికేషన్ ఉంటే నేను వెయ్యాలా వద్దా, దీని బదులు ఇంకొకటి వంకాయలు వేసుకుంటాను, బెండకాయలు వేసుకుంటా, లేకపోతే ఇంకొకటి పండించుకుంటా, లేకపోతే వరి వేసుకుంటా, లేకపోతే కందులు, పెసలు, మినువులు ఇట్లాంటివి వేసుకుంటాననే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. నాకు తెలియదు రేట్ ఎంత ఉంటుందో, కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా నా లాటరీ, నా కర్మ. ఫ్యూచర్ మార్కెట్కి ఎట్ట తెలుస్తుందా రేట్ అంటే మనకి తెలియకుండా మార్కెట్ మొత్తం ఎంతమంది వేశారు, ఎంత దిగుబడి రావచ్చు, రేట్ ఎట్లా ఉంది, కందులు పెసలు ఇంటర్నేషనల్ రేట్ ఎట్లా ఉంది, దిగుమతి చేసుకుంటే ఎంత అవుద్ది, market somehow it figures out. ఒక రేటు సుమారుగా వాడు 100 రూపాయలు అన్నాడంటే 90 110 ఉంటుంది, ఆ బ్యాండ్లో ఉంటుంది. వాడు 100 రూపాయలు వాళ్ళ ఫ్యూచర్స్ రేటు ఉంటే 4 నెలల తర్వాత 50 అవ్వదు, పొరపాటును కూడా అవ్వదు. కాబట్టి ఇటువంటి స్వేచ్ఛాయుతమైన వాతావరణాన్ని రైతులకు కలగజేయాలి, గ్రామాలకు కలగజేయాలి అనేది నా ఉద్దేశం.